సార్, ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు ఇలాంటి వాళ్ళకి, ఈ ఫేక్ ఆర్టిస్టులకి ఎలాంటి బుద్ధి చెప్పేలాంటి ఒక గట్టి మాట చెప్పండి సార్, గడ్డి పెట్టే విధంగా చెప్పండి మీరు ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్గా.
మన గవర్నమెంట్ బడులలో చక్కగా విద్యను అభ్యసిస్తున్నారు పిల్లలు, చక్కగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు.
ఓకే.
వీళ్ళందరూ ఇలాంటి బుద్ధి లేని గాడిదలకు బుద్ధి వచ్చేలాగా ఒక సోషల్ మెసేజ్ అనేది ఆన్లైన్ లో పెట్టడం నేర్చుకోవాలి.
ఓకే. ఓకే.
ప్రభుత్వ బడులలో చదివి బాగుపడుతున్న పిల్లలు తమ అభివృద్ధి ద్వారా, తమ విద్య ద్వారా, ఇదిగో మీ కుల పిచ్చికి మా విద్యనే సమాధానమని చెప్పగలిగేలాగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ఉపాధ్యాయులు చర్యలు తీసుకోవాలి.
ఓకే. ఓకే.
దానికి ప్రభుత్వ అందరిలో ఒక సమూలమైన మార్పు రావాలి.
ఓకే.
మార్పు వచ్చింది అనేది మనకు తెలుసు, సమాజానికి తెలుసు, కానీ వచ్చిందని వాళ్ళు చెప్పాలి. అలా చెబితే ఈ బుద్ధి లేని గాడిదల మాటలను జనం వినడం మానేస్తారు.
ఓకే. వీళ్ళ తల్లికి పింఛను, మళ్ళీ ఇంట్లో ఉన్న పథకాలన్నీ తీసుకోవడము, ఏది గవర్నమెంట్ నుంచి ఇవన్నీ కూడా చేస్తారండి.
నిజాయితీగా ప్రజలు తమ యొక్క
అయినా కానీ ఆ కృతజ్ఞత కూడా లేకుండా ఈమె డైరెక్ట్గా అసలు ఎలాంటి గౌరవభావం లేకుండా తిడుతుంది. సోషల్ మీడియాలో మనకి ఈ యూట్యూబ్లో చూస్తే ఘోరంగా అనిపిస్తాయి ఇవి.
వీరి సమస్య కుల పైత్యము, కుల జాడ్యం, పైత్యం, ఉన్మాదం, కుల ఉన్మాదము.
పిచ్చెక్కిపోయి తలకాయకి ఈమెకి ఈ లండన్ చేరే వరకు, ఈమెకి ఆమె యునైటెడ్ కింగ్డమ్లో ఎక్కడుందో అక్కడ వరకు ఈ మెసేజ్ చేరాలి సార్.
ఈ కుల నేను చెప్తున్నాను చూడండి, ఈ కుల పైత్యం, కుల ఉన్మాదం ఉన్న వాళ్ళు కుల పైత్యానికే బలైపోతారు.
ఓకే.
వాళ్ళ కుటుంబ వ్యవస్థలు అలాగే కూలిపోతాయి. ఎందుకంటే ఖచ్చితంగా రాష్ట్రంలో నలుగురు అన్నం తింటున్నారు, నాలుగు కుటుంబాలు బతుకుతున్నాయి, సంక్షేమ పథకాలు అందుతున్నాయి, అభివృద్ధి జరుగుతుంది. రాష్ట్రం ఒక ఇటుక ఇటుక పేర్చబడి నిర్మించబడుతున్న రాష్ట్రాన్ని కూల్చాలని ట్రై చేస్తున్న వాళ్లకు వాళ్ళని ఎవరో ఒకరు కూల్చేస్తారు.
ఓకే.
పెద్దవాళ్ళు చెప్పారు కదండి, చెడపకురా చెడేవు అని.
ఓకే. ఓకే. అయితే వీళ్ళకి అక్కడ వరకు, వీళ్ళకి చేరే వరకు మన మెసేజ్ని పాస్ చేద్దామని మనం కోరుకుందాం.
ప్రకృతి ధర్మం అండి ఇది. చెడిపే వాళ్లకు చెడు చెడు జరుగుతూనే ఉంటది.
ఈసారి సంగతి అయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు కళ్యాణ్ వంశీ గారు.
సంతోషం అండి, thank you.
Thank you అండి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.